ఎలా మాట్లాడమంటారు అధ్యక్ష వచ్చే వచ్చే కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ అయ్యి ఉన్నాం మేజర్ పార్టీ రక్షణ విషయంగా పెట్టుకున్నాం మహిళల జోడికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారిగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫండ్ గా వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెల్లికి బాబాయ్ కూతురి ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష వాళ్ళకి వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాం